ముందుగా అందరికీ వారాహి నవరాత్రుల రెండవ రోజు శుభాకాంక్షలు. నిన్న మనకు ఒక మెయిల్ వచ్చిందండి. ఒక అమ్మాయి తనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉందంట. నన్ను, అత్తమ్మని, తమ్ముణ్ణి, చిటి తల్లిని అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందక్క, నాకు కూడా ఏదో ఒకటి చేయాలని ఉంది, కాకపోతే కామెంట్స్కి భయపడి నేను ఆగిపోతున్నానక్క. కామెంట్స్ చూస్తుంటే ఒక్కొక్కసారి హ్యాపీగా అనిపిస్తుంది, ఏం చేసినా సరే కామెంట్స్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు అంటుంది. ఆ అమ్మాయికి నేను చెప్పేది ఒక్కటే, మనం ఏది చేసినా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. వాళ్ళకి భయపడి మనం చేయాలనుకున్న దానికోసం ఎప్పుడు ఎక్కడ ఆగిపోకూడదు. నీకు నచ్చింది, నీ ఫ్యామిలీ నీకు సపోర్ట్ చేసింది చేసుకుంటూ పోతే దేవుడి సహాయం ఎప్పుడూ ఉంటుందని నేను చెప్తాను. నన్ను అక్క అని పిలిచావు కాబట్టి తప్పకుండా నీకు ఏం చేయాలనిపిస్తుందో స్టార్ట్ చేయమ్మా. ఏమైనా డౌట్స్ ఉంటే మాకు ఇప్పుడు మెయిల్ చేసినట్టుగానే మెయిల్ చేయి, మా హెల్ప్ కూడా ఎప్పుడూ ఉంటుంది. Thank you so much. And Kanakadhara చూస్తూ ఉండండి. వారాహి నవరాత్రులకు సంబంధించినవన్నీ కనకధార 33 మన ఛానల్లో నేను అప్డేట్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ కనకధార అండ్ చూస్తూ ఉండండి. ఆల్ the best కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళందరికీ.